విశాఖపట్నంలో ఉన్నంతకాలం అంటే 6 ఏళ్ళు అక్కడ ఉన్నాను నేను. 6 ఏళ్ళు కూడా చాలా సాహితీ పరులందరితోనూ పరిచయాలు, వాళ్ళ యొక్క ప్రేమను పొందడం నా అదృష్టం. అప్పుడే విశాఖ రచయితల సంఘం వారు విశాఖ అనే పత్రికను ప్రారంభించారు. సంపాదకులు రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు. సంపాదక వర్గంలో నా పేరు, అప్పటికి నేనేమి ఒకటో రెండో కథలు రాశాను, అయినా కూడా నా పేరు దానిలో వేసి నాకెంతో గౌరవాన్ని ఇచ్చినందుకు నాకు ఇప్పటికి కూడా నేను చాలా ఇమోషనల్ అయిపోతూ ఉంటాను. ఇంత చిన్నదాన్ని ఇంత పెద్దగా నాకు రాసినటువంటి అనుభవం లేని దానికి ఆ సంపాదక వర్గంలో చోటు ఇవ్వటం అంటే చాలా గొప్ప విషయం నాకు. సో వారందరికీ కూడా ఇప్పటికి కూడా నాకు కృతజ్ఞతగా అనిపిస్తుంది. ఇంకా మెడిసిన్ అయిపోయినాక హౌస్ సర్జెన్సీకి నేను ఉస్మానియా మెడికల్ హాస్పిటల్కి వచ్చాను. ఇక్కడ 1 ఇయర్ హౌస్ సర్జెన్సీ కూడా చాలా అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ప్రేమగా చాలా అభిమానంగా ఉండేవారు. నా సహచర మిత్రులందరూ కూడా అందరం కలిసి చాలా నేర్చుకుంటానికి, మనం సేవలు అందించడానికి ఇక్కడ కూడా పునాది. ఇక్కడ అవగానే పీజీ చేయటానికి మళ్ళీ లోకల్ నాన్ లోకల్ అనే ప్రాబ్లం వచ్చింది. రావటం వల్ల ఇక్కడ నేను అది తెలుసుకుని నాకు రాదు మెడిసిన్ గైనకాలజీలో అని తెలిసేప్పటికీ ఆంధ్రాలో సీట్లు అంటే అడ్మిషన్స్ అయిపోయినాయి. అప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండగా ఇక్కడ బాంబే డీజీఓ అని నిలోఫర్ హాస్పిటల్లో అప్పుడు బాంబే డీజీఓ బాంబే డీసీహెచ్ అని ఉండి, అంటే డిప్లొమా అని. సరే అదన్నా చేద్దామని చేరాను దానిలో. ఇంతలోకి మా కజిన్ ఒక అతను పాట్నా మెడికల్ కాలేజీలో చేరి ఇక్కడ నిలోఫర్లో ఎండి పీడియాట్రిక్స్ సీట్ వచ్చి వచ్చాడు. పాట్నా వెళ్ళి ట్రై చేయమని. సరే పాట్నా వెళ్ళి నేను మామూలుగా ప్రొఫెసర్ని కలిసి నేను ఇలాగ ఇక్కడ చేద్దాం అనుకుంటున్నాను, నాకు నేను ఆంధ్రాలో ఉండటం వల్ల మీ యొక్క అడ్వర్టైజ్మెంట్ నేను చూడలేదు, అడ్మిషన్స్ అడ్వర్టైజ్మెంట్ చెప్తే ఆయన వెంటనే అసలు ఏమీ మాట్లాడకుండా అడ్మిషన్కి పర్మిషన్ ఇచ్చేసి, పర్మిషన్ ఇచ్చినాక మళ్ళీ ఎక్కడ ఉండాలి అనేది ఒక ప్రశ్న. అంటే బయట ఉండటం ఒకదాన్ని అంటే మళ్ళీ అది కూడా ఇబ్బందిగా ఉంటుంది. అప్పుడు ఏం చేశానంటే నేను వెళ్ళి మన డీన్కి దగ్గరికి వెళ్ళి, నేను ఇక్కడ ఆంధ్రా నుంచి వచ్చాను, ఇక్కడ ఒక్కదాన్ని నేను బయట ఉండలేను, సో నాకు హాస్టల్ అడ్మిషన్ ఇప్పించండి అని అడిగితే అంతకుముందు ఎప్పుడు ఎవరికీ ఇవ్వలే, నాకు ఇచ్చేసారు. నాకు ఇవ్వటంతో అప్పుడు నాకు ముందు నా తర్వాత చేరిన వాళ్ళందరికీ కూడా ఒక మార్గం ఏర్పడిపోయింది. అంటే అందరికి కూడా అండర్ గ్రాడ్యుయేట్స్ స్టూడెంట్స్ లేడీస్ హాస్టల్లో సీట్ ఇవ్వటం అప్పటి నుంచి మొదలుపెట్టి. సో ఆ 2 ఏళ్ళు కూడా చాలా చాలా కాన్సన్ట్రేట్గా చాలా ఒక లక్ష్యం సాధించాలనేటువంటి తపనతో బాగా చదివాను. అక్కడ విశేషం ఏంటంటే అంతవరకు ఎవ్వరికీ రానటువంటి ర్యాంక్ నాకు వచ్చింది, A+ grade ఇచ్చారు, యూనివర్సిటీ ఫస్ట్ వచ్చాను. సో వచ్చినాక మళ్ళీ ప్రాక్టీసా లేకపోతే సర్వీసా అనే మీమాంస వచ్చింది. మా హస్బెండ్ అప్పటికే ఫార్మసీ హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా ఉన్నారు పాలిటెక్నిక్ కాలేజ్. సో ఇద్దరం జాబ్లో ఉండి ఇద్దరం ఒకే చోట ఉండేటువంటి అవకాశం తక్కువగా ఉంటుంది కాబట్టి ప్రాక్టీసే పెడదామని నిర్ణయం చేసుకున్నాం. అంటే తెలియక కొంత ఏదో తెలిసి తెలియనితనంతో ఆ డెసిషన్ తీసుకున్నాము. అప్పటికి తెలంగాణ ఉద్యమం మొదలైంది 68, 69. సో అప్పుడు ఏంటంటే ఇక్కడ మేము ఆల్రెడీ స్థలం కొనుక్కున్నాము విజయవాడ రోడ్లో. దానికి నర్సింగ్ హోమ్కి ప్లాన్ కూడా వేశారు మా ఫ్రెండ్ ఒక ఇంజనీరు. అయినా ఇక్కడ ఉండటం సాధ్యం కాదేమో, అంటే చాలా వైలెంట్గా ఉండేది అప్పుడు ఉద్యమం. ఆంధ్ర వాళ్ళందరూ కూడా కాపలా కాసుకునేవారు నైట్స్, ఎప్పుడు ఎవరు వచ్చి మీద పడతారో అన్నట్టుగా ఉండేది, కొంత వైలెంట్గా ఉండేది. సో ఆ సందర్భంలో నేను ఇంకా అటువైపు వెళ్ళిపోదామని నిర్ణయం చేసుకున్నాము. కాకినాడ దగ్గర రామచంద్రపురం అనే చిన్న పట్టణంలో ప్రాక్టీస్ పెట్టాను. అది కూడా తెలియనితనం, అంటే చిన్న ఊళ్ళో ప్రాక్టీస్కి జిల్లా కేంద్రంలో ప్రాక్టీస్కి డిఫరెన్స్ ఉంటుంది, సదుపాయాల్లో కానీ మనుషుల యాటిట్యూడ్లో కానీ. అయినా కూడా హ్యాపీగానే ఉన్నాను అక్కడ. అక్కడ కూడా చాలా బాగా ప్రేమగా ఉండేవారు పేషెంట్స్ అందరూ కూడా. అక్కడ నేను డెలివరీ చేసిన ఫస్ట్ చైల్డ్, నేను నర్సింగ్ హోమ్ పెట్టి డెలివరీ చేసిన ఫస్ట్ చైల్డ్ ఈనాటికి ప్రతి సంవత్సరం వచ్చి నాకు పాదాభివందనం చేసి నా ఆశీస్సులు తీసుకెళ్తాడు. అంటే 54 years ఇప్పుడు. సో అలాంటి గాఢమైనటువంటి అనుబంధాలు పేషెంట్స్తో ఉండేవి. అందరూ కూడా చాలా ప్రేమగా ఉండేవారు. అక్కడి నుంచి మా హస్బెండ్ అటు కాకినాడ, hyderabad, విశాఖపట్నం, తిరుపతిలో మాత్రమే ఆయనకు ఉండేది జాబు. సో కాకినాడకి ట్రాన్స్ఫర్ చేయించుకుని వచ్చారు. రామచంద్రపురం నుంచి రోజు కాకినాడ వెళ్ళి రావాలంటే చాలా ఇబ్బంది అయ్యి ఆయన హెల్త్ పాడవటం వల్ల ఒక నిర్ణయం తీసుకున్నాం, కాకినాడకి షిఫ్ట్ అయిపోదాము ఇంకా అని. అంటే రామచంద్రపురంలో ప్రాక్టీస్ పెట్టిన 5 yearsకి అక్కడ ప్రాక్టీస్ వదులుకుని మళ్ళీ మొదటి కాకినాడకి వెళ్ళాం. కానీ విశేషం ఏంటంటే మాతో పాటు అప్పుడు హాస్పిటల్లో రామచంద్రపురంలో మా హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్తో సహా సామాన్ తీసుకుని అక్కడికి వెళ్ళాం. అంటే డే 1 నుంచి అక్కడ పేషెంట్స్ ఉన్నారు. సో 76లో అక్కడ ప్రాక్టీస్ మొదలుపెట్టాం. అక్కడికి అంతా మరి మరొక లోకం, సాహితీ లోకం, సంగీత లోకం. సో ఆ విధమైనటువంటి ఒక మంచి వాతావరణంలోకి వెళ్ళిపడ్డాను అక్కడ. అక్కడ కూడా లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి సాహితీవేత్తలు ఉండేవారు. సోమసుందర్ గారు, ఇస్మాయిల్ గారు, అద్దేపల్లి రామ్మోహన్ రావు గారు, చిరంజీవి కుమార్ గారు, జ్ఞానానంద కవి గారు, అలా చాలా మంది పెద్ద రచయితలు అక్కడ ఉండేవారు. అందరూ కూడా చాలా ప్రేమగా చూసేవారు, చాలా బాగా అభినందించడం, ప్రోత్సహించడం చేసేవారు. సో దానివల్ల అటు ప్రాక్టీస్ మొదటి నుంచి కూడా అక్కడ వెళ్ళిన దగ్గర నుంచి నాకు ప్రాక్టీస్ చాలా బాగుండేది, చాలా బిజీగా ఉండేదాన్ని. అయినప్పటికీ కూడా సాహితీ లోకంలో నేను కొనసాగటానికి వారందరి ప్రోత్సాహమే కారణం అనుకుంటాను. కాకినాడలో 76లో వెళ్ళాను. 78లో అరసం రాష్ట్ర మహాసభలు, 8వ మహాసభలు జరిగినాయి. అభ్యుదయ రచయితల సంఘంది మహామహులందరూ వచ్చారు. ఆ ఆర్గనైజింగ్ కమిటీకి నేను వైస్ ప్రెసిడెంట్గా చేశారు. చాలా పెద్దవాళ్ళు ఉన్నారు, అందరూ కూడా చాలా పెద్ద పెద్దవాళ్ళు. కార్యక్రమాలంటే సహాయం సహకారం అంతా అందించాను. చాలా అద్భుతంగా సభలు జరిగినాయి. ఆ సభల్లోనే నా మొదటి పుస్తకం సజీవ స్వప్నాలు నవలని చాసో గారు ఆవిష్కరించారు. యాక్చువల్గా దాశరథి రంగాచార్య గారు చేయాల్సిందే, ఆ రోజు రాలేకపోయారు ఆయన. రాలేకపోవటం వల్ల చాసో గారు చేత చేయించాం. సో అది చాలా అద్భుతంగా జరిగింది. తర్వాత విశేషం ఏంటంటే శ్రీశ్రీ సప్తతి మహోత్సవం జరిపాం. ఆర్గనైజింగ్ కమిటీ ప్రెసిడెంట్గా నన్ను చేశారు పెద్దలందరూ కలిసి. అంటే అప్పుడు నా వయసు ఎంత, 36 ఏళ్ళు. అంత పెద్దవాళ్ళతో, అంత సాహితీపరులతో వ్యవహరించడం అంటేనే చాలా గొప్పగా అనిపించేది. అలాంటిది శ్రీశ్రీ, పురిపెండ అప్పల స్వామి గారు, సి నారాయణ రెడ్డి గారు, కుందుర్తి ఆంజనేయులు గారు, సోమసుందర్ గారు, ఇలాంటి మహామహుల వేదికను పంచుకుని అధ్యక్ష ఉపన్యాసం చేసే అవకాశం నాకు దక్కింది. అంత భాగ్యం ఇంకెంతమంది దక్కుతుంది. సో అది చాలా నాకు గొప్పగా స్మరించుకునేటువంటి ఘట్టం అది కూడా. సో అందరూ కూడా మా ఇంటికి విచ్చేశారు, మా ఇంటిని పావనం చేశారు. హరీష్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద సాహితీ పరులు అందరూ కూడా వచ్చారు. అదని శ్రీశ్రీని అభిమానించే యువ రచయితలు, పెద్ద రచయితలు అందరూ కూడా వచ్చారు. వారందరూ ఆ రోజు మా ఇంట్లో ఆతిథ్యం స్వీకరించి వెళ్ళారు. శ్రీశ్రీ గారికి ఒక పూల కుండీని, మొక్కని ఇచ్చాను. ఆవిడ తర్వాత శ్రీశ్రీ గారి మిసెస్ రాసింది అనంతం అని ఆవిడ జ్ఞాపకాలు రాసినప్పుడు నా పేరు గుర్తులేదు ఆవిడకి. కాకినాడలో ఒక లేడీ డాక్టర్ గారు మాకు ఇచ్చారు, ఇలా వారి ఆతిథ్యం స్వీకరించాము. సో ఇవన్నీతో పాటు మరి ప్రాక్టీస్లో చాలా బిజీగా ఉండేదాన్ని. అయినా కూడా రాయించేవారు. ఎవరు రాయించేవారు? వనిత వారు రాయించేవారు. పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు ఆయనే శీర్షిక పెట్టి పేషెంట్ చెప్పే కథలు అనేది, మీరు పేషెంట్స్ అందరూ కూడా ఆడవాళ్ళు కదా, మీ అనుభవాల్ని చిన్న చిన్న కథలు 2-3 పేజీల కథలుగా రాయండి అని అడిగి రాయించారు. అంటే ఇంచుమించుగా 30 వారాలు రాశాను. ఆ 30 వారాల్లో మళ్ళీ చివరిలో సోవియట్ రష్యా పర్యటనకి వెళ్ళాం. సోవియట్ రష్యా పర్యటన 3 వారాలు ఆ బ్రేక్ వచ్చింది. వచ్చినాక మళ్ళీ హాస్పిటల్లో చాలా బిజీ. రోజుకి ఒక 150 మందిని చూసినట్టు చూసేదాన్ని. నెలకి ఒక 80 డెలివరీలు చేసేదాన్ని. దాదాపుగా 85% నార్మల్ డెలివరీస్ చేసేదాన్ని. 2-3 తరాల పిల్లలు నా దగ్గర ఈ మొత్తం జీవన ప్రయాణంలో జరిగిన నా వృత్తి ప్రయాణంలో అప్పుడు తొలి తరం వాళ్ళని డెలివరీ చేస్తుంది. తొలి తరం వాళ్ళ అమ్మలు, వాళ్ళ అత్తగారులు ఎవరో ఒకళ్ళు డెలివరీకి వస్తూ ఉండేవారు. సో అంత బిజీగా ఉన్నప్పుడు కూడా ఇది రాయటం, ప్రతి వారం పంపటం అంటే నాకు కొద్దిగా టెన్షన్గా అనిపించేది. శర్మ గారితో చెప్పి నేను ఇంక రాయలేనేమోనండి, ఇలా ప్రతి వారం పంపాలంటే నాకు కష్టంగా ఉందని చెప్పి రాయటం మానేశాను. కానీ ప్రతి ప్రత్యేక సంచిక వేసినప్పుడు కూడా నాకు ఆయన లెటర్ అదే వాళ్ళ ఆఫీస్ నుంచి కథ పంపమని వచ్చేది, పంపించేదాన్ని. అలా అంటే వారు గనక సంపాదకులు గనక నన్ను అలా అడిగి రాయించకపోయి ఉంటే బహుశా నేను రచయితగా మిగిలేదాన్ని కాదేమో అనిపిస్తుంది నాకు ఇప్పుడు. అంటే ప్రాక్టీస్లో పడి ఇంకా అది అశ్రద్ధ చేసి ఉండేదాన్ని బహుశాను. కానీ వాళ్ళ చలవ వల్ల రాయగలిగాను. సో అదే కాకుండా నా పుస్తకాలకి రెండింటికి ఆయన ముందు మాట రాశారు. ఒక కథల సంపుటికి మాకీ భర్త వద్దు అనే ఒక కథల సంపుటి, తర్వాత పేషెంట్ చెప్పే కథలకు కూడా ఆయనే ముందు మాట రాశారు. తర్వాత నండూరి రామ్మోహన్ రావు గారు అప్పుడు ఆంధ్రజ్యోతి వాళ్ళు వనితా జ్యోతి అని ఒక పత్రికని, వనితలాగా వనితా జ్యోతి అని ఆడవాళ్ళకి, మహిళలకి అవసరమైనటువంటి పుస్తకం ఒకటి, అదే జర్నల్ ఒకటి, మ్యాగజైన్ స్టార్ట్ చేశారు. దానిలో నా నవల చైతన్య దీపాలనే నవల్ని సీరియలైజ్ చేశారు దానిలో. సో ఆయన కూడా ఆ చైతన్య దీపాలు మళ్ళీ పుస్తక రూపంలో వచ్చినప్పుడు, అంటే మనకు నా పుస్తకాలన్నీ కూడా నవోదయ పబ్లిషర్స్ రామ్మోహన్ రావు గారు వేసేవారు. అంటే నాకు పెద్ద పేరు లేని రచయితను అయినప్పటికీ కూడా కొత్త వాళ్ళని ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో ఆయన 4 కథల సంపుట్లు ఆయనే వేశారు, 2 నవళ్ళు కూడా ఆయనే ప్రచురించారు. సో దానికి కూడా ఆయన నండూరి రామ్మోహన్ రావు గారు ముందు మాట రాసి ప్రోత్సహించారు. ఆ విధంగా పెద్ద పెద్ద వాళ్ళంతా యొక్క అభిమానాన్ని, ప్రేమని పొందటం నా అదృష్టంగా భావిస్తాను. తర్వాత తరం వాళ్ళు కూడా కాకినాడలో ఉన్నటువంటి రచయితలు, కవులు అందరూ కూడా చాలా ప్రేమగా, అభిమానంగా చూసేవారు. తర్వాత నేను చాలా సభల్లో నిర్వహించేదాన్ని. హాస్పిటల్లో కానీ, బయట కొన్ని మరీ పెద్ద అయితే బయట పెట్టేవాళ్ళం, లైబ్రరీలో కానీ, సూర్యకళామందిరంలో కానీ అలా. తర్వాత క్రమేపీ ఇంకా నాకు ఒక 50 సంవత్సరాలు పూర్తయ్యేప్పటికీ సాహితీ రంగం నా వృత్తే కాకుండా సమాజానికి ఏదో ఒకటి చేయాలి అని నిర్ణయం చేసుకున్నాను. చిన్న చిన్నగా చేస్తున్నాను. అంటే ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఫ్రీ క్యాంప్స్ నిర్వహించటం, లేదా బాధితులకి ఏదో ఒకటి బియ్యం, పప్పులు, ఉప్పులు, బట్టలు ఇలా ఇవ్వటం, ఇలా చిన్న చిన్నగా చేస్తుంది. కొంచెం ఆర్గనైజ్డ్గా చేద్దాము. అప్పటికే మా చుట్టుపక్కల ఉన్నటువంటి మహిళలు ఒక మహిళా మండలి పెడదామని నా దగ్గరకు వచ్చినప్పుడు, ఇప్పుడు చాలా ప్రాక్టీస్లో చాలా బిజీగా ఉన్నాను, నేను ఏం చేయగలుగుతాను, చేయలేనేమో, నన్ను ఎందుకు పెట్టుకుంటారు, నేను చేయగలిగిన సాయం చేస్తాను, నన్ను అధ్యక్షురాలుగా వద్దంటే, అట్లా కాదు మీరు అధ్యక్షురాలుగా ఉండాలి అని వాళ్ళు కొంచెం ఒత్తిడి చేయటంతో ఉన్నాను. సో ఒకసారి బాధ్యత స్వీకరించినాక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయటమే అలవాటు. అంచేత చేయగలిగినంత చేసేదాన్ని. అందరూ కూడా చాలా అభిమానంగా నేను చెప్పింది వేదంగా తలిచి నాకు నా వెంట ఉండేవారు. అంటే నేను కూడా చాలా నాయన ఫీల్ అయ్యేది ఏంటంటే డెమోక్రటిక్గా ఉండాలి, మనం అనుచరులు కాదు సహచరులను తయారు చేసుకోవాలి. మన సామర్థ్యాలతో పాటు వాళ్ళ సామర్థ్యాలు కూడా పెంపొందాలి. వాళ్ళని అడిగిగానే ఇది చేసేదాన్ని కాదు, వాళ్ళ అభిప్రాయం అడిగేదాన్ని. ప్రతి కార్యక్రమానికి కూడా మీ అభిప్రాయం ఏంటి, నాకు ఒక్కదానికే కాదు కదా మేధ ఉండేది, కొత్త ఆలోచనలు ఉండేది, వాళ్ళ నుంచి చాలా ఆలోచనలు రావచ్చు. సో వాళ్ళని అడిగి వాళ్ళు చెప్పింది బాగుందనుకుంటే తప్పనిసరిగా ఆచరణలోకి తెచ్చేలాగా ప్రయత్నం చేస్తాను. అందుకని ఇప్పుడు 82లో స్టార్ట్ అయింది మాది చైతన్య వనితా మండలి. అప్పటి నుంచి ఇప్పటిదాకా వాళ్ళందరూ నా వెంటే ఉన్నారు. ఇప్పటికి కూడా నేనే అధ్యక్షురాన్ని. ఇక్కడికి వచ్చేసినా కూడా ఎవరు వేరే తీసుకోవాలా, వద్దు మీరు అలాగే ఉండండి అని. తర్వాత కొన్నాళ్ళు ఇలా జరిగినాక కొన్ని చాలా కార్యక్రమాలు చేసాం. ఇది అప్పుడు సారా వ్యతిరేక ఉద్యమంలో మల్లా సుబ్బమ్మ గారిని తీసుకొచ్చాం, జిల్లా సదస్సు పెట్టాం కాకినాడలో, సూర్యకళామందిరంలో పెట్టాం. చాలామంది వచ్చారు జిల్లా వ్యాప్తంగా.
పెద్ద ర్యాలీ చేసాం. అలా చేస్తూ ఉండగా నాకేమనిపించిందంటే మహిళల యొక్క అభివృద్ధి, సాధికారత కేవలం మహిళల యొక్క ప్రయత్నం వల్లే వేగం పుంజుకోలేదు. పురుషులు కూడా దానిలో భాగస్థులైతే మహిళల అభివృద్ధి, సాధికారత పట్ల చైతన్యం ఉన్న, ఎంపతి ఉన్నటువంటి పురుషులు కూడా జాయిన్ అయితే దానిలో భాగస్వాములు అయితే ఇంకా బాగుంటుంది అని Centre for Empowerment and Development of Women స్థాపించి దానిలో పురుషులను కూడా చేర్చుకున్నాం. దానిలో అది 99లో చేర్చుకున్నాం. వెంటనే కొత్త మిలీనియం వచ్చింది, పెద్ద సదస్సు పెట్టాం. కొత్త మిలీనియంలో మహిళల స్థితిగతులు అని విద్య, ఆరోగ్యం, సంపాదన, హింస ఇలాంటి 5-6 అంశాల మీద జిల్లాలో ఉన్నటువంటి అందరూ, అన్ని మహిళా మండళ్ళు, అన్ని సంస్థలనే పిలిచి జిల్లా స్థాయి సదస్సు పెట్టాం. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ స్పీకర్ ప్రతిభా భారతి గారిని, మహిళా కమిషన్ చైర్మన్ సుశీల గారిని అందరినీ కూడా మా జిల్లా మంత్రులు అందరూ వచ్చారు. చాలా గొప్పగా జరిగింది. అది కూడా చాలా బాగా చేసాం. మంచి అంటే బాగా అంటే ఆడంబరం కాదు, దాని ఒక ఉపయోగకరమైనటువంటి చర్చలు జరిగినాయి, తీర్మానాలు జరిగినాయి. అది ప్రభుత్వం వారికి పంపించారు. తర్వాత ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా అప్పటికి మా ఆ ఏరియాలో నేనే ఫస్ట్ ప్రెసిడెంట్, లేడీ ప్రెసిడెంట్. వాళ్ళు ఒక సంవత్సరం ఉంటుంది మామూలుగా, కానీ 2 సంవత్సరాలు నన్నే ప్రెసిడెంట్గా ఉంచారు. అప్పుడే మా అసోసియేషన్ బిల్డింగ్ కూడా అప్పుడే అయింది. సో దానిలో ఏంటంటే నేను తీర్మానం పెట్టింది, మనం ప్రతి నెల మొదటి ఆదివారం నాడు ఉచిత వైద్యం చేద్దాం. స్పెషాలిటీ వాళ్ళందరూ కూడా ఒక్కొక్క స్పెషాలిటీ వాళ్ళు అలా వంతుల వారీగా వచ్చి చుట్టుపక్కల గ్రామాల్లో కానీ మన స్లమ్స్లో కానీ ఉన్నటువంటి పేదవాళ్ళకి ఉచితంగా వైద్యం చేయాలి అని పెట్టి అలా చేసాం, మొదలుపెట్టాం. చాలా సంవత్సరాలు నడిచింది. ప్రతి మొదటి ఆదివారం నాడు నిర్వహించేవాళ్ళం. చాలా మంది పేషెంట్స్ వచ్చారు. అలాగే అసలు అంతకుముందు ఓన్లీ డాక్టర్స్ డే అన్నట్టుగా ఉండేదాన్ని ప్రజలతో అనుసంధానం, ప్రజాప్రతినిధులతో అనుసంధానం. అసలు ఐఎంఏ అంటే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రోల్ ఏంటి, డాక్టర్లకి ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళకి ఎన్ని ఆదర్శాలు ఉంటాయి, ఆదర్శాలు ఆచరణలో పెట్టేప్పటికి ఎన్ని ఇబ్బందులు ఎదురవుతాయి, ఇవన్నీ కూడా డిస్కషన్లోకి వచ్చేలాగా పెట్టాం. అలాగే అందరినీ కలిపి సదస్సులు పెట్టేవాళ్ళం. అలాగే మా డాక్టర్స్ కొత్తగా చేసినటువంటి కేసులు కానీ, వాళ్ళు ప్రజెంట్ చేసేటువంటి పేపర్లు కానీ చేసేలాగా కూడా సెమినార్స్ పెట్టాం. అలా కొత్త రూపం వచ్చేలాగా చేసాం.